అగో మా పూరానికి ఏమైంది? ముళ్ళ ముడి దొరకం పోతాడు.
నేను పోతా.
ఏ తాత ఎటు పోతాను?
నేనా తాత హిమాలయాలో పోతానా?
ఎందుకు?
ఈడుండే నేను బతికతట్లేను.
ఎందుకు పని దొరుకుతలేదా? పెళ్ళాం దొరుకుతలేదా?
పెళ్ళాం దొరుకుతలేదు.
పెళ్ళాం దొరకకపోతే హిమాలయాలకు పోయి ఏం చేస్తావు?
ఏ ఈడుంటే నాకు భయం అవుతుంది. పెళ్ళదిగో పోతేమో 2 లక్షలు కావాలంటుంది, పోతేమో 10 లక్షలు సంపాదించినోడు కావాలంటుంది. సరే ఈ లక్షలు సంపాదన పక్కకు పెట్టు. ఇంకోరు అయితే పెళ్ళైనాక కూడా మొగుళ్ళని చంపుతారు, పెళ్ళైనాక కూడా లేచిపోతారు.
ఏ అందరు అట్లే ఉంటారా తాత? గట్లా అనుకుంటే ఎట్లా?
ఏ ఈ ఆడోళ్ళని నమ్మద్దు తాత.
ఇవి పోరాడి గెలవాలా తాత ఎప్పుడైనా కానీ జీవితాన్ని.
ఏ అబ్బు ఏం పోరాడతాం ఆడోళ్ళతో, ఏం పోరాడతాం తాత మనం.
అద్దు అద్దు పోకు పోకు, అద్దు అద్దు పోవద్దు.
నేను పోతానా హిమాలయాలో పోతా. నేనైనా ఎవరు చెప్పినా అయినా నేనైనా నేను పోతా.
ఏ అద్దు, ఇగో బండి ఎక్కు.
ఓ పోడా, నీకేం పుట్టిందిరా? హిమాలయానికి పోతానంటానేమ్రా?
ఏందవ్వా నీకు ఏంది పోటీ ఆపుతాను నన్ను పోనీయవా?
ముళ్ళ మూట చదువుకొని ఎటు పోతానవురా నువ్వు? ఎటు పోతానవురా?
నేను ఎటు పోతే నీకెందుకు అవ్వా? ఎటు పోతే నీకెందుకు?
ఓ పోడా, నీకేం పుట్టిందిరా గిట్ల చేస్తానవు?
అగో నాకేం ముట్టలే అవ్వా, నాకేం ముట్టలే. నేనే హిమాలయాలో పోతా అంటానా? నాకు ఇక్కడ ఉండబుద్ధి అయితే లేదు మనుషుల మధ్య. నేను పోతా హిమాలయాలో పోతా, ఇక్కడ ఉండ నేను.
అగో హిమాలయాలకు పోయి ఏం చేస్తావురా నువ్వు?
ఇగో నీకు అవసరం లేదు చెప్తానా, నా జోలికి రాకు, నన్ను పోని, నన్ను ఆపకు చెప్తానా. హిమాలయాలో పోతా నేను, ఇక్కడ ఉండే ఉన్నా.
ఓ పోడా ఆగురా, నేను చెప్పేది రా జరా.
ఇగో ముళ్ళ మూట మొత్తం చదువుకున్నావా, మొత్తం చదువుకున్నా. ఇగో ఇలా 2 చెద్దర్లు పెట్టుకున్నా, 2 పాయింట్లు, 2 యాంగిల్ అన్నీ పెట్టుకున్నా. ఇగో ఇలానేమో 2 జాంగలు, 2 బనీళ్ళు పెట్టుకున్నా. ఇక రాను నేను, మొత్తం చదువుకున్నా ముళ్ళ మూట. ఇక ఊళ్ళోకి రాను అసలు, ఇటు మనుషులున్న ముఖాన్నే రాను, ముఖ్యంగా మీ ఆడోళ్ళు ఉన్న ముఖాన్నే రాను. ఆడనే ఉంటాయి హిమాలయాలనే.
అగో నీకు ఏమైందిరా, నీకు గిట్లెందుకు చేస్తావు?
ఎందుకా? ఎందుకంటే నీకు తెలియదా? నీకు తెలియనట్టే అడుగుతాను కదా అన్నీ. అబ్బా గీ నలుకుట్లేసి ఎలా వేయద్దు నా కాడ నువ్వు.
నాగిట్ట తెలుస్తుందిరా నువ్వు ఎందుకు పోతానవో?
అది కాదా ఇప్పుడు నువ్వు నేను పెళ్లి చూపులకు ఎన్ని మాటలు పోయినాని చెప్పు. నాకు పిల్లని చూడడం కొరకు 4 దిక్కులు పోయినామా పోలేదా? ఒకసారి కరీంనగరం పోయినాం, ఒకసారి ఓరుగల్లు పోయినాం, ఒకసారి నల్లగొండ పోయినాం, ఒకసారి ఏమో జగిత్యాల పోయినాం. తిరిగినావా లేదా మనం? మరి ఒక్కళ్ళన్నా మెచ్చిల్లా?
ఆహా, ఒక్కరు కూడా మెత్తలే.
సరే మెచ్చకపోతే మెచ్చకపోయినా కానీ నాకైతే పెళ్ళి అంటే భయం అవుతుంది అవ్వ. నేను పెళ్ళి చేసుకోను.
అగో పెళ్ళి ఎందుకు చేసుకుని అంటున్నావురా?
ఒకటేమో నెలకు 1,00,000 రూపాయలు సంపాదించడమే కావాలంటుంది, ఇంకోటేమో 2 లక్షలు సంపాదించడం కావాలంటుంది, ఇంకోటి అయితే ఘోరం మొత్తానికి 2 కోర్స్ కావాలి, 2 కోర్స్ సంపాదించడం కావాలంటుంది.
ఈ కాలం అమ్మాయిలు బాగా ఓవర్ చేస్తానురా, నేను కూడా చూసిన.
మేము మనుషులమా మిషన్లమా చెప్పు?
అవునురా, మొగోళ్ళ బతుకులు మిషన్ల లెక్కనే అయిపోయింది.
నాకు వచ్చేదే 25,000 నెలకు. 25,000 సంపాదించడం చేసుకోరు ఇక వీళ్ళు మొత్తం లక్షల లక్షలు సంపాదించడంలే కావన్నా వీళ్ళకు.
నువ్వు చెప్పింది కరెక్టేరా. మంచిగా ఉన్నది లచ్చలే కావాలంటుంది, చెడ్డగా ఉన్నది లచ్చలే కావాలంటుంది.
మీ ఆడోళ్ళు మమ్మల్ని మొత్తం మిషన్ల లెక్కనే చూస్తాళ్ళు. సపరేట్ ఒక పని చేయుర్రి, మమ్మల్ని చేసుకోకుర్రిగా. ఆ ఏటీఎం మిషన్లను చేసుకోపోర్రి, ఏటీఎంలో బొచ్చాడు పైసలు ఉంటాయి.
అరే అరే నువ్వు అట్లా అనకురా, ఎక్కడో ఒకడ మంచోళ్ళు ఉంటారు కదా.
మంచోళ్ళ? మంచోళ్ళు ఇవ్వలేరు మీ ఆడోళ్ళ, మొత్తం లంగలే, మొత్తం పైసా పిచ్చోళ్ళేనే మీరంతా. మీ వెనకటోళ్ళే నయ్యమా ఆటో ఇటో కొంచెం లేకున్నా ఉన్నా మంచిగా చదువుకొని బతికిళ్ళు.
మా కాలం వేరు మీ కాలం వేరు. సరేగానే ఇంటికి వా పోదాంపా.
ఇగో నా కోపం తెప్పే చెప్తానా, ఆడికి వచ్చిందంటే ముక్కు మీకలు గుత్త చెప్తానా నీ అబ్బా ముసలిమొకందానా, నా కోపం రానే చెప్తానా.
అది కాదురా, నీకు ముచ్చట చెప్పాలరా.
ఇగో నువ్వు ఎన్ని చెప్పినా నేనైతే పెళ్లి చేసుకున్నావా, నన్ను పోని, నన్ను హిమాలయాలో పోని, నన్ను ఆపకు నువ్వు, ఈడున్నా నేను.
అరే నువ్వు ఇంటికైతే వారా, నీతోటి మాట్లాడాలి, ఇంటికైతే వారా.
నేను పెళ్లి చేసుకోకుండా బ్రహ్మసారిగా నేను ఉంటా కానీ పెళ్ళి అయితే చేసుకోనావా, నేను పెళ్లి చేసుకోను అసలే. నువ్వు ఎన్ని అన్నా చెప్పు.
పెళ్ళి ఎందుకు చేసుకోవురా నువ్వు? నీకు అనగబట్టి పెళ్లి చేసుడే.
మా మగ పొరాలకు భయం అవుతుంది అబ్బా పెళ్ళి అంటే, యువత ఎట్లుంటుందో తెలుస్తలేదు. నీ ఒకప్పుడు ఆడోళ్ళు భయపడేది పెళ్ళి అంటే, వాడు ఎసొంటోడో ఏంటో అని. ఇప్పుడు మాకు భయం అవుతుంది అది ఎసొంటిదో అని. ఘోరంగా ఉన్నారబ్బా బయట ఆడోళ్ళు.
ఎవరెట్టుంటే మనకేంది, నువ్వు అది ఇంటికి నాడు.
నీ అవి పోనిత్తలేదు, నన్ను ప్రశాంతంగా బతకనిత్తలేదు నీ.
వీనికి ఏం పుట్టింది, వీనికి ఇట్ట తయారైండు వీడు.
ఇగో నువ్వు ఎన్ని చెప్పినా నేనైతే పెళ్లి చేసుకున్నావా, నేను బ్రహ్మసారిగానే ఉంటా, నేను హిమాలయాలకే పోతా, నేను ఉండా ఈడ ఈడ బతకని చాండోళ్ళు, నన్ను బతకనీయరు ఈడ.
ఎందుకు రాకంత ఖచ్చితంగా మాట్లాడతాను?
ఎందుకో చెప్తా ఏనిగా. మా మొగోళ్ళ బాధలు చెప్తూ ఒడిచేటి కాదవ్వా. ఇగో మొన్నటి మొన్న ఓ పోరడు పెళ్లి చూపులో వేయండట, పోతే ఆడ పిల్ల ఏమన్నదట ఎరికేనా, వాళ్ళ మేనమామ నల్లగా ఉన్నాడు నేను పెళ్లి చేసుకుని అన్నదట అవ్వా.
ఏంద్రో ఈ ముచ్చట గమ్మత్తుకున్నది, గట్లెందుకు అన్నదట?
ఎందుకు మేనమామ నల్లగా ఉంటే ఏమవుతుంది నీకు అని అడుగుతా అన్నదట కదా అంటే, మేనమామ పోలికలు వస్తే మన పుట్టబోయే పిల్లలకు వాళ్ళు నల్లగా పుడతారు ఏమద్దు అన్నదట అవ్వ. ఒకంత పిచ్చోళ్ళు ఉన్నారు మీ ఆడోళ్ళు.
ఊరిని గిట్ట కూడా ఉంటారా మనుషులు?
అంటే నల్లగా ఉంటే వాళ్ళు మనుషులు కాదా అవ్వ? నల్లగా పుడితే ఏమవుతుంది? నల్ల ఉన్న వాళ్ళకే మంచి మనసు ఉంటుంది అవ్వ, వీళ్ళకి తెలియదు.
అవునరా, నువ్వు అన్నది బరాబరేరా.
ఇగో అవ్వ, పెళ్లి కాని వాళ్ళు అంటే అదో తీరు, వాళ్ళు తీరు, వాళ్ళు ఈ రూల్ పెట్టినా ఆ రూల్ పెట్టినా ఏం కాదు, వాళ్ళు ఎన్నో రూల్స్ పెడతారు, వాళ్ళని ఒప్పుకుందాం. ఈ పెళ్ళైన వాళ్ళకి ఏం పుట్టిందావా నాకు అర్థం కాదు. ఘోరంగా ఉన్నారు మీ ఆడోళ్ళు అయితే. She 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 she.
పెళ్ళైన వాళ్ళు ఏం చేసిండ్రా? వాళ్ళు నిన్నేమన్నారా?
ఇగో మొన్నటికి మొన్న ఒక ఆమె ఏం చేసింది తెలుసా అవ్వ, వాళ్ళ మొగుడిని చంపి ముక్కలు ముక్కలు నరికి వాళ్ళ డ్రమ్ములు వేసి సిమెంట్ పోసి కప్పి పెట్టిందట అవ్వ. పోలీసు వాళ్ళు వచ్చి దొరకవచ్చినాక ఏమని చెప్పిందట ఎరికేనా, మా లవర్తో మాట్లాడుతా అంటే మా ఆయనకు దొరికిన నేను, అందుకే మా ఆయనను చంపేసిన అని చెప్పిందట అవ్వ. పెళ్ళైనాక కూడా గిట్ల అక్రమ సంబంధాలు పెట్టుకుని అవసరం అవ్వ మీ ఆడోళ్ళకు చెప్పు?
ఒక్కరు చెడ్డోళ్ళు అయితే అందరు చెడ్డోళ్ళు అవుతారా రా?
అవ్వో గట్లేం లేదవ్వా, ఒక్కరు షెడ్యూల్ అయితే అందరు షెడ్యూల్ అయితే అంటున్నావు కదా, గట్లేం లేదు, అందరు గట్టే పాడుపడ్డారు. ఇగో మొన్న జగిత్యాల జిల్లాలో గిట్నే ఒక ఆమె ఇద్దరు పిల్లల తల్లి, వాళ్ళని ఇద్దరు పొలాలను ఇచ్చిపెట్టి వాళ్ళ లవర్తో లేచిపోయింది అవ్వ. ఇదేమన్నా పద్ధతేనా చెప్పు ఆమెకు?
అరే రే, ఇద్దరు పోయిన బట్టి ఎట్లా పోయిందిరా దాన్ని ఎట్లా సాడు?
ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటిదాబా చెప్పు, నువ్వు చెప్పు. ఆ మొగుని పరిస్థితి ఏంది? ఊళ్ళో తలకాయ ఎత్తుకొని తిరుగుతాడా బయటికి? పిల్లాడు మంచోడు కాబట్టి ఆ పిల్లల్ని సాస్తాడు, లేకుంటే ఆ పిల్లాడు కూడా ఉరేసుకొని చేస్తే ఇద్దరు పిల్లల బతుకు ఆగమేనా? ఒక గట్టున్నది మీ ఆడవాళ్ళ పరిస్థితి.
నువ్వు చెప్పేది ఏంటంటే నాకు కూడా ఎట్లా అనిపిస్తుందిరా.
ఇగో ఇంకొక ఆమె అయితే ఘోరం ఉన్నదవ్వా, ఆమె గురించి చెప్తే ఇజ్జత్ మానం పోతుంది, నాకే చెప్పబుద్ధి అయితే లేదు. ఛీ, ఘోరం ఉన్నదవ్వా.
ఈమెం చేసిందిరో రాములా?
ఇగో బెంగళూరులో వాళ్ళ మొగుడు సాఫ్ట్వేర్ జాబ్ అవ్వా, వానితో పెళ్లి చేసుకొని పోయింది. పోయినాక ఫస్ట్ రోజు నైట్ అన్నదట కదా, అంటే 5,000 ఇస్తేనే మంచం ఎక్కువ, లంచం ఇస్తేనే మంచం అన్నదట అవ్వ. ఎవరికైనా పిల్లం గట్ల అంటదా చెప్పు?
అదేంద్రా అది పెళ్ళవా బజార్రా? మొగని పైసలు అడుగుతా అదే అవుతానా?
ఆయన పాపం ఎవరికి చెప్పుకోని అర్థం కాక ఒత్తుకొని ఒత్తుకొని ఒక సంవత్సరం దాకా ఒత్తుకున్నాడట. ఒత్తుకొని ఒత్తుకొని పోలీస్ స్టేషన్లో కలిస్తే పోలీసు వాళ్ళకు చెప్తే విడాకులు ఇస్తే నీకు 45 లక్షలు నాకు ఇవ్వాలి, భరణం కట్టాలన్నదట. ఇదేమన్నా పద్ధతేనా అవ్వ?
నీ అవ్వ దాన్ని చెప్పనుకొని సంపరుండరా.
లంచం ఇస్తేనే మంచం అంటే ఆమె ఏమనన్నో నాకైతే అర్థమైతలేదవ్వా. షీ, ఘోరంగా ఉన్నారవ్వ మీ ఆడోళ్ళు అయితే. She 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 she, చచ్చిపోబుద్ది అవుతుంది నాకైతే. కానీ చచ్చిపోను, నేను చచ్చిపోను, బతికే ఉంటా. హిమాలయాలకు పోతా, మంచిగా ప్రశాంతంగా మంచిగా తింటా పంట, ఇంత కొద్దిసేపు ధ్యానం చేసుకుంటా, అలా ఏమన్నా ఉంటే ఆడుకుంటా, గంతే. ఇక నేను పెళ్లి చేసుకోను, బ్రహ్మసారిగానే ఉంటా, నేను పెళ్ళి అసలే చేసుకోను. ఇగో ఆమె ముచ్చట పక్కకు పెట్టు. ఇంకొక ఆమె అయితే ఘోరం పాపం, అలా మొగుంతో అని చెప్పిందట, పిల్లల ఫీజు కట్టేందుకు పైసలు లేవు, మనకు భూమి జాగలు లేవు, ఎట్లా బతుకుతాము ఎట్లా కడతాము అని చెప్పి అంటే మెల్లగా మెల్లగా బుదిరకిచ్చి వాళ్ళ మొగుని బుదిరకిచ్చి ఆయన కిడ్నీ అమ్మిపించిందట అవ్వ. కిడ్నీ అమ్మిపిచ్చి 10 లక్షలు వస్తాయి కదా, ఆ 10 లక్షలు పట్టుకొని ఫీజు కట్టలే, చక్కగా పైసలు పట్టుకొని వాళ్ళ ప్రియుడితోని లేచిపోయిందట. చూడు, మొగుని కిడ్నీ అమ్మి పైసలు పట్టుకొని వాళ్ళ లవర్తో లేచిపోయిందట. ఓ గట్లున్నారు మీ ఆడోళ్ళు, ఏం చెప్తావు మీ ఆడోళ్ళకి ఇక? ఛీ,
ఊరిని దీని తాడదెంప గంత పని చేసిందారా?
కాదవ్వా, మీ ఆడోళ్ళకు లవర్ ఉన్నప్పుడు చక్కని లవర్ని చేసుకున్నాను మా లవయ్యతో అని చెప్తే కాదా? పెళ్లి చేసుకున్నాక మా మొగోళ్ళ గొంతులు కోసి చంపుడు ఎందుకు మమ్మల్ని? మమ్మల్ని ఎందుకు ఆన్ చేయాలి మా బతుకుల్ని?
మా ఆడోళ్లకు మహిళా సంఘాలు ఉన్నట్టుగా మీ మగోళ్ళకు కూడా సంఘాలు ఉండాలిరా.
సరే అవ్వా, ఆ ముచ్చట్లన్నీ పక్కకు పెట్టు. ఇంకొక ఆమె అయితే ఘోరం పురాగా మోసం చేసుడంటే ఈమెను మించిన మోసగత్తే లేదు. ఇక డీజే టిల్లు సినిమాలో రాధికక్క లెక్క వేసింది ఈమె అయితే. భర్తతోని ముద్దుగా నేను చదువుకుంటా, నన్ను చదివిపియ్యి, నేను గవర్నమెంట్ కొలువు కొడతా అని చెప్పిందట. ఆయన ఏం చేసిండు, పాపం నా పిల్లలు చదువుకునేది మంచిగా చదువుకున్నది, నేను ఎట్టైనా కట్టపడి చదివిపిస్తా అని ఆయనే రాజా సినిమాలో వెంకటేష్ కట్టపడ్డాడుగా కట్టపడి ఆటో నడిపి రిక్షా దొక్కి అవ్వమ్మి ఇవ్వమ్మి అంతా కట్టపడి ఏం చేసిండు, పైసలన్నీ పోగేసి ఆయన చదివిపించిండు. చదివిపిస్తే ఏమున్నది, ఆమె గవర్నమెంట్ కొలువు కొట్టింది, అంత మంచిగానే ఉన్నది. ఇక కొట్టినాక మంచిగా ఉండొచ్చు కదా. ఇవేం చేసింది, జాబ్ వచ్చినాక గీ లేకిడోని నేనెందుకు ఉంచుకుంటా, గీ లేకిడోనితో నేనెందుకుంటా అని ఇక వాళ్ళ లవర్తో లేచిపోయిందట. అవ్వ, ఇదేమన్నా పద్ధతేనా చెప్పు?
దానికి ఏమన్నా మానవ ఉన్నదారా? వీని పెళ్లి చేసుకొని వానితోటి పోయింది.
పాపం కట్టపడ్డదేమో ఈయనే, జాబ్ కొట్టిందేమో ఈమె, మళ్ళీ ఈమె పోయి వానితో లేచిపోతా, అది పద్ధతేనా ఇది?
కరెక్టేరా, రాను రాను బొత్తిర ఆడళ్ళు అధ్వానం అయిపోయిందిరా.
ఇగో ఇంకొక ఆమె అయితే ఘోరమవ్వ, పెళ్ళైనాక ఫస్ట్ నైట్ రోజే పాలల్లో విషయం కలిపిందట. వాళ్ళ మొగునికి వాసన వచ్చి గుర్తుపడితే ఎందుకు ఇట్లా చేసినావని అడిగితే నా లవర్ అంటే నాకు ఇష్టం, నేను వాడినే పెళ్లి చేసుకుంటా అని చెప్పిందట. ఆ ముక్కేదో వాళ్ళ అవ్వయ్యతో పెళ్లి ముందుకు చెప్తే కాకపోనా, అటుగా వీని గొంతు కోసినట్టు కాదా? ఇగో గిట్ట తయారయ్యారు మీ ఆడలు, అందుకే నేను పెళ్లి చేసుకోను అంటాను. అవన్నీ పెళ్ళే చేసుకోను, హిమాలయాలు పోయి మంచిగా పూజలు చేసుకుంటా, మంచిగా తింటా పంట ఆడనే ఉంటా. నేను ఊళ్ళోకి రాను, ఈ మనుషుల మధ్య బతకనే బతకనే నేను మోతానా. నన్ను ఆపకు, నన్ను ఆపితే నేను సావను కూడా చెప్తానా. నీ అవ్వ నన్ను ఆపకు నువ్వు, నేను మోతా హిమాలయాలకి, ఉండనే ఉండా. ఛే
అద్దురా రాజు, నేను మనాలలో మంచోళ్ళని చూసి నీకు పెళ్లి చేస్తా. అద్దురా రా, పోదాం ఇంటికి పోందారా రాజు.
అవ్వ ఉండనే ఉండద్దు ఈడ భూమి మీద.
ఉన్నావా? ఓ రాజు, ఎటు పోతాను?
నేనా హిమాలయాలో పోతానా?
నీకేం పుట్టిందా హిమాలయ పోతానంటాను?
ఏ ఈడు ఉండద్దురా బిడ్డ, మనం ఈ ఆడోళ్ళు ఉన్న భూమి మీద మనం ఉండొద్దు. హిమాలయాలు పోయి మంచిగా బతుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. ఆడ ఈడు ఉండొద్దు.
ఎందుకు, ఏమైంది నీకు?
ఏమోడు ఎక్కడిదిరా, ఈ ఆడోళ్ళు మనల్ని ప్రశాంతంగా బతకనియర్రా. పెళ్లి కానోళ్ళు తీరున్నారు, పెళ్ళైన వాళ్ళు తీరున్నారు, ముసలోళ్ళు తీరున్నారు, చిన్నపురాలు తీరున్నారు, ఘోరంగా ఉన్నారా. మన మొగోళ్ళకు బతకదేందుకు ఇక్కడ జాగలేదు, బతకద్దు మనం. నువ్వేం చేస్తావు ఇప్పుడు ఈడు ఉండి?
నా పొలతో మాట్లాడతాను.
పొలతో మాట్లాడుతున్నావా? అయిపోయింది నీ పని అయిపోయింది, సంకర ఆగిస్తుంది నిన్ను. చాండ్రలు బతకవు నువ్వు.
అయిపోయిందా? నేనా?
బతకవు అద్దు, ఆడలతో ఫోన్లు వద్దా కథ అద్దు, చెప్పినప్పుడు నేను ఒకటి బుక్కడంత గౌడన్న కళ్ళు పోతే తాగి తిని ఎంజాయ్ చేయగనుక పూరిలో సోకులు అద్దు.
నేను
నేనైతే పోతానా.
పో, నువ్వు నేను నిన్నే ఉంటా పో.
మీరు ఉండుర్రి, మీరు తాగురు రేనా పోర్రి.
ఇంకేం పుట్టింది నన్ను అంటాడు.
మీరైతే మా రాజుగాని లెక్క చేయకుండి, పెళ్లి చేసుకోండి. అందరు ఆడళ్ళు చెడ్డోళ్ళు ఉండరు, మంచోళ్ళు ఉంటారు. అంతా మీరు కలిసి మా రాజుగాని లెక్క చూడకుండి, పెళ్లి చేసుకొని మంచిగా ఉండుల్లి.
నీ అవ్వ మా మగ పొరాలో తెలుస్తలేదు, చెప్తే అర్థం కాదు వీళ్ళకు బాడకావాలకు. అద్దుర్రా ఆడవాళ్ళు చూడు అద్దుర్రా. సపరేట్గా హిమాలయాలకు రారు నాతో అందరకం.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి.